స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరుతారు. ఆఫీసులో తోటివారితో స్వయంగా స్నేహంగా ఉంటారు. పనులు నేర్చుకుంటారు. ఉత్సాహంగా ఉంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేస్తారు. ఇంటికి కావలసిన కొత్త వస్తువులు, దుస్తులు కొంటారు. కళాకారులకు, సాహితీవేత్తలకు బాగా కలిసొస్తుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు భాగస్వాములతో సత్సంబంధాలు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా వరకు మెరుగుదల కనిపిస్తుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. దూర ప్రాంతం నుంచి మంచి కబురు అందుతుంది. సంతాన యోగానికి సంబంధించి శుభవార్త ఒకటి మీ చెవిన పడుతుంది. అనుకోని విధంగా మొండి బాకీలు వసూలవుతాయి. పనులు నెరవేరుతాయి. ఆస్తి తగాదాలు పరిష్కరించుకుంటారు. మీ బాస్తో వాదించాల్సిన అవసరం లేదు. మర్యాదగా మీ పాయింట్ చెప్పండి. రావాల్సిన డబ్బు చేతికి అంది ఆనందంగా పనులు పూర్తి చేస్తారు. శుభకార్య నిర్వహణలో నలుగురి సహకారాన్ని తీసుకుంటారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు వాయిదా పడచ్చు. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త వహిస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో పెద్దగా మార్పు ఉండదు, కానీ ఖర్చుల కారణంగా ఇబ్బంది పడతారు. బంధుమిత్రులు ఒత్తిడి తెస్తారు. మొండు బాకీ ఒకటి వసూలవుతుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి వేధింపులు తప్పిపోతాయి. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టు లభిస్తుంది. వాణిజ్యపరంగా చూస్తే ధాన్యం వ్యాపారులకు లాభాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న వ్యాధులు కూడా నయమవుతాయి. కొత్త పనులు ప్రారంభించకుండా చేతిలో ఉన్న పనులు పూర్తి చేయండి, మంచిది. వాహనాల వల్ల పనులు నెరవేరుతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా మధ్యస్థంగా ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. కుటుంబ సభ్యుల అండదండలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. ఇక వైవాహిక జీవితం మధ్యస్థంగా నడుస్తుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ప్రవహించే నదిలో పసుపును కలపండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.